గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi viewers, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. ఈ రోజు మనతో పాటు డర్టీ ఫెలో టీం ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. అసలు బేసిక్ గా చాలా మూవీ నేమ్స్ విన్నాం, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ విన్నాం, కానీ మరీ డర్టీ ఫెలో పేరు ఎందుకు పెట్టారో అసలు ఏంటో ఒకసారి వాటిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే, నమస్తే, అందరికీ నమస్కారం.
వావ్, తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు. సింధుతి గారు, యాక్చువల్లీ మీకు తెలుగు రాదు అని మేము అనుకుంటున్నాము. You know Telugu?
I understand, but not completely, but I understand, and I can, now spending so much time here, I've started understanding, speaking little, little.
Okay.
Yes.
So Telugu industry ఎలా అనిపిస్తుంది?
This is my first film in Telugu, and I'm really looking forward because I'm really very excited. And let's see, I fingers crossed, the experience was very good because I've met some amazing people here, and yeah, they've been very supportive.
Shanti Chandra గారు, యాక్చువల్లీ చాలా మూవీ నేమ్స్ విన్నాము, డిఫరెంట్ డిఫరెంట్ విన్నాము. అసలు ఈ డర్టీ ఫెలో అని ఎందుకు పెట్టుకున్నారు ఈ టైటిల్? అంటే యాక్చువల్లీ నిజంగానే డర్టీ ఫెలోనా లేదంటే టైటిల్ కోసం అట్లా పెట్టారా?
ఫెలో అంటే నాకు నేను చెప్పకూడదు, అవును కాదు యూనిట్ వాళ్ళు చెప్పాలి, ఫ్రెండ్స్ చెప్పాలి, ఆర్ ఫ్యామిలీ చెప్పాలి. Coming to the point, I like very much. Title బాగా నచ్చింది. యాక్చువల్ మూవీ స్టార్ట్ చేయడానికి కారణం టైటిల్. నెగిటివ్ టైటిల్స్ బాగా వెళ్తున్న ఈ టైంలో, సో నాకు ఈ వర్డ్ బాగా నచ్చింది, డర్టీ ఫెలో అనేది వెరీ క్యాచీగా ఉంది అని. ఆ తర్వాత స్టోరీ విన్నా హా చెప్పేసి.
సో అంటే చంద్ర గారు, యాక్చువల్లీ మీకు అంటే మీ క్యారెక్టర్ లో బాగా మీకు నచ్చింది ఏంటి? ఎందుకంటే డర్టీ ఫెలో అనగానే కొంచెం బోల్డ్ గానో కొంచెం డర్టీ డర్టీగా చూపిస్తారు కదా, సో మీకు బాగా నచ్చింది ఏంటి?
అంటే ఇక్కడ డర్టీ యాక్ట్స్ అంటూ పర్టికులర్గా ఏమి ఉండవు. His behaviour, his attitude, arrogance, అంటే you can tell in n number of ways. ఈ యాటిట్యూడ్ అలా ఉంటుంది. And he don't care anybody, rugged guy, he thinks that he can do any damn thing, like ఆ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ వల్ల dirty fellow. And he don't care, bother about parents, friends ఎవరు ఉండడు వీడికి.
okay.
His aim is something and అదే అలా వెళ్తుంటాడు అనమాట. A negative shade totally. He want to grab everything on earth, like ఆ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్. సో నాకు నచ్చింది బాగా. అంటే ఆ ఎలిమెంట్స్ అవి అలానే ఏదో ఎక్స్ట్రీమ్గా చూపించి ఏదో డర్టీ యాక్ట్స్ చూపించి అలా చీప్గా ఉండదు. It's a genuine film.
అంటే ఈ మూవీ స్టార్ట్ చేసి 1 year అయింది. 8 months back వచ్చేసి బ్యాక్ టీజర్ రిలీజ్ చేసి ఇప్పుడు మీరు ట్రైలర్ రిలీజ్ చేశారు. ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నారు 1 year?
అంటే Actually, I'm into some business where my presence is more demanded. More or less I have to justify both ends.
Okay.
Personal challenges, all that. And slowly I enjoy working and gradually I'm doing it. And ఇనీషియల్గా మేము బిగిన్ చేసిన తర్వాత, ఒక స్కెడ్యూల్కి వెళ్ళిన తర్వాత అనుకోకుండా one or two senior artist కోసం there was some gap. 2 to 3 months we have to wait during the shoot stage after first schedule. వాళ్ళే కావాలని ఫిక్స్ అయ్యాను. లైక్ సత్యప్రకాష్ గారు, నాగినీడు గారు. నాగినీడు గారు ప్లేడ్ ఏ ఫాదర్ క్యారెక్టర్.
ఓకే.
సత్యప్రకాష్ గారు his accomplice Nagineedu గారితో పాటు. సో వాళ్ళిద్దరితో రిలేట్ అయి ఉన్న క్యారెక్టర్ ఇది డర్టీ ఫెలో. సో వాళ్ళైతేనే బాగుంటుందని ఒక ఫీల్ అనమాట. సో దానికోసం ఇనీషియల్గా, తర్వాత మేము teaser, trailer time and again so మైండ్లోకి ఎక్కిస్తూ వస్తున్నాం స్లోగా. ఓవర్ నైట్ ఏదో చేసేసి రిలీజ్ చేయదలుచుకోలేదు. It's more than a year and half, but comfortably we did shoots, all the outdoor shoots అనమాట. Demanded good locations, lot of travel, team అంతా వెళ్ళడం రావడం. So like that. And finally we're happy releasing now. లక్కీగా ఈ టైంలో ఎక్కువ మూవీస్ కూడా లేవు. అండ్ మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంట్రెస్ట్ జనరేట్ అయ్యి సింగిల్ స్క్రీన్కి, మల్టీప్లెక్సెస్కి people started coming in. So encourage చేస్తున్నారు మంచి సినిమాని. So happy to do it now. Comparing to 6 months back కన్నా ఇప్పుడు చాలా బాగుంది అనిపిస్తుంది.
చంద్ర గారు, అంటే మీ కెరియర్ విషయానికి వచ్చేసేపటికి ఎప్పుడో 10 ఇయర్స్ బ్యాక్ మిమ్మల్ని మేము స్క్రీన్ మీద చూసాము. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు హీరోగా మీరు తెర ముందుకు వస్తున్నారు జనాల్లోకి. ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నట్టు, అసలు ఏంటి రీజన్?
సి, అంటే నాకు for a stint I was in Indian Navy. So నా ఎంట్రీయే అట్ లిటిల్ లేటెస్ట్ స్టేజ్ వచ్చా. మంత్రా సినిమాతో స్టార్ట్ అయింది కెరీర్. నేను కౌశ ఓ పేరుగా యాక్ట్ చేసాం.
అవును.
అందులో బ్యూటిఫుల్ సాంగ్ ఒకటి ఉంటుంది, నీ ఊహల్లోన ఒదిగిన ఆసే నీవే అని ఒక romantic number. It's were very very big hit అనమాట. అంటే చార్మి గారిది ఒక సాంగ్, ఇది ఒక సాంగ్, ఓన్లీ టూ సాంగ్స్ ఉంటాయి మంత్రాలు. ఆ తర్వాత మంచి హైప్ క్రియేట్ అయింది. ఇంకా యాక్ట్ చేస్తాడు, ఎవరో వచ్చారు కొత్తగా అనుకున్నాను. బట్ నాకు అంత ఫోకస్గా లేనప్పుడు క్యారెక్టర్స్ ఏవో అడిగినా చేయలే. Then మేము we started our own film, like Raj India Entertainments banner ఒకటి పెట్టి 3 అని ఒకటి ప్రొడ్యూస్ చేసాం శేఖర్ సూరి గారి డైరెక్షన్లో. అది అయిపోయి కూడా 10-11 ఇయర్స్ అవుతుంది. Then మధ్యలో ఏదో క్యామియోస్ అవి ఇవి వచ్చినాయి, one or two I played. And ఒక మూవీ ఆగింది డర్టీ ఫెలో నమితాతో.
ఓకే.
Then ఈ గ్యాప్ తీసుకున్న తర్వాత అసలు యాక్ట్ చేద్దామని ఉద్దేశం లేదు. I was out from the industry కంప్లీట్గా, into business. But cinema pulls back again and again. ఆ లవ్ ఎప్పటికీ చచ్చిపోదు మూవీతో, సో సినిమాతో. సో డైరెక్టర్ గారు వచ్చి టైటిల్ చెప్పడం, నచ్చడం, మధ్యలో ఒక దానిలో ఏదో విలన్ క్యారెక్టర్ ఒకటి చేశారు దహనం అనే మూవీలో.
Okay.
It did very well. So ఆ తర్వాత then this journey began, Dirty Fellow అని. So I'm very happy for doing this film and నిజంగా పబ్లిక్లో మైండ్స్లో ఉండిపోద్ది ఈ మూవీ.
So actually Dirty Fellow trailer release చేశారు కదా, సో ఈ ట్రైలర్ కి రెస్పాన్స్ ఎలా ఉంది?
ఫ్యాంటాస్టిక్ అండి. ట్రైలర్కి అంటే ఇలా కపుల్ ఆఫ్ డేస్ అయింది మేము రిలీజ్ చేసి, 2 to 3 days, and fantastic, phenomenal. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. It's organically going quite well, and today we're doing one event actually. Soon after that I'm expecting double by tomorrow, tomorrow day after. And teaser, trailer response is very good, and all the songs are good in the film, and film will speak about itself. I don't have to say much about it, but director capacity ఉంది, బాగా తీసాడు మూవీ. అండ్ స్టోరీని కూడా ఎక్కువ డిస్టర్బ్ చేయలే, అనుకున్నది అనుకున్నట్టుగానే వెళ్ళాం. ఓ తలనొప్పులు పెట్టేసి ఏదో చూపించేయాలని తాపత్రయం లేదు. ఒక లైన్, ఒక స్టోరీ అనుకున్నాం, దాని మీద వెళ్ళిపోయాం జెన్యున్గా. It came out very well.
Simriti, trailer మీద మీ ఒపీనియన్ ఏంటి?
I really liked the trailer. We watched it together, and the first time, of course, before it released, we watched it, and I was like, it is so good. And when you watch something, you watch something apart from being the part of the movie. Like, I was watching it as an audience, and I showed it to my friends and my family, and everybody loved it. So, and I think it's a perfect cut of the film. It gives more enthusiasm for people to watch it because we have amazing songs in the film. We have amazing action, dancing. So I love the trailer.
Okay, so nice. Chandra గారు, చాలా ట్రైలర్స్ మనం చూస్తుంటాం కదా, సో ట్రైలర్స్ లో స్టోరీ ఏంటి, దేని మీద నడుస్తుంది అనేది ఎంతో కొంత హింట్ ఇస్తారు, ఎంతో కొంత చూపిస్తారు. బట్ మీ ట్రైలర్ విషయానికి వచ్చేసప్పటికి అలాంటి హింట్స్ ఏమీ లేకుండా ట్రైలర్ ని రిలీజ్ చేశారు. ఏంటి దీని వెనక రీజన్ ఏంటి, లేదంటే ఎట్లా అర్థం చేసుకోవాలి అసలు?
అంటే ఒక సబ్టిల్ సస్పెన్స్, సస్పెన్స్ అనలేం కానీ there is some secrecy in the film. అంటే till interval you will not come to know one point. Surprise అవుతారు. సస్పెన్స్ కదా, సర్ప్రైజ్ అవుతారు, ఓ అవునా అని. Soon after interval they will realize. ఈ క్యారెక్టర్లో మల్టిపుల్ షేడ్స్ ఉంటాయి అండ్ కంప్లీట్గా పక్కా స్టోరీ ఓరియంటెడ్ ఫిల్మ్. ఇందులో మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఫాదర్ అండ్ సన్ రిలేషన్. అంటే అలానే వాళ్ళ డైనమిక్స్ గుడ్ గుడ్ వేలో ఉండవు. So I told you, arrogant, పేరెంట్స్తో కూడా సరిగా ఉండడు, ఎవరితో ఉండడు. అంటే వీడు ఇబ్బందులు పెట్టే క్యారెక్టర్, ఆడి కోసం ఆడు ఏదైనా చేసేసుకుంటాడు, మిగతా వాళ్ళని ఏమన్నా చేసేస్తాడు. ఆ కైండ్ ఆఫ్ రగ్గడ్నెస్ అనమాట. సో అది మూవీలో కొంచెం కొత్తదనంతో కూడుకుని ఉంటుంది. See, you as a hero, he will fight villains, outsiders, ఎక్కడెక్కడో ఉంటారు. మనం కొత్తగా చెప్పక్కర్లా, మన ఇంట్లో మనకే విలన్స్ ఉంటారు.
ఎస్.
సో అది మనకి మూవీస్లో చాలా తక్కువగా వచ్చి వస్తాయి. ఈ కైండ్లో ఇలాగా, ఈ యాటిట్యూడ్తో ఇలాగా చూసాం మనం. అలాంటి మూవీస్ కూడా చాలా చూసాం. సూపర్ డూపర్ హిట్లు చూసాం. పెద్ద పెద్ద ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్ గారు, అలాంటి సీనియర్ యాక్టర్స్ దగ్గర నుంచి రీసెంట్గా వచ్చిన ప్రతి ఒక్కరి మూవీస్లో కొన్ని ఉంటాయి. కానీ ఇది డర్టీ ఫెలో, ఈ యాటిట్యూడ్, బిహేవియర్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ డైలాగ్స్, ఆ నెరేషన్ అంతా డిఫరెంట్ అనమాట.
యాక్చువల్లీ dirty fellow trailer చూసిన తర్వాత మాకు చిన్న కన్ఫ్యూజన్ వచ్చింది, అందులో హీరో ఎవరు, విలన్ ఎవరు?
<laughs>
హీరో ఎవరు, విలన్ ఎవరు?
హీరో ఎవరు, విలన్ ఎవరు?
ఎస్.
నాకే కన్ను. She asked such a question, what answer I have to give?
No, but I think some things you should wait for the film to tell
Hero is,
Oh
you. Yeah. If we tell you everything, what will you watch? So I'm sure you should watch the film and
I'll tell you, Dirty Fellow is an attitude.
okay.
Basically, he's not a womanizer, he's not a bad guy, he's not a robber or something.
yeah. Yeah.
But at attitude, at behavior, and his lust for money.
It's a feeling, I would say.
అంటే అది అంటే he want to rule everything, he want to go against anybody అనేది ఉంటుంది.
Yeah.
రిలేషన్స్ తెలియవు. Is like
How when somebody's naughty, we call them, you're a dirty fellow.
a human బీయింగ్లో AI పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటాడు.
That way.
Actually dirty fellow అనగానే కొంచెం అందరి బ్రెయిన్ లో బ్యాడ్ గానే ఉంటది. సో ట్రైలర్ చేసిన తర్వాత కూడా మాకు అనిపించింది ఏంటంటే ఏకంగా ముగ్గురు హీరోయిన్స్ తో ఆడియన్స్ రొమాన్స్ సీన్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
లేదు డెఫినెట్లీ అది సాంగ్లో ఉన్నాయి అండ్ ట్రైలర్ టీజర్లో ఉన్నాయి డెఫినెట్లీ వేరే ఒకటి కొంచెం అంటే నీడెడ్ ఆ సీన్లో.
చూపించి చూపించినట్టు ఎట్లనో చూపించారు.
ఇది ఆల్మోస్ట్ క్లైమాక్స్ స్టేజ్లో కనిపిస్తుంది అది. People will wait up to till climax for that. And fantastic, అది బాగా వచ్చింది. అది it's a very romantic song. ఈ మధ్యకాలంలో వచ్చినట్లు అరబిక్ ఫీల్తో వెళ్ళాం. We shot it extensively in Visakhapatnam, చాలా రూరల్ వెళ్ళి ఆల్మోస్ట్ ఫారెన్ లొకేషన్లో ఉంటుంది అది.
Yeah. Yeah.
సన్రే బీచ్ రిసార్ట్స్ అని ఎక్సలెంట్ ప్లేస్. ఒక 100 ఏకర్స్వి రెండు ఉంటాయి, అంటే 250 ఏకర్స్ ప్లేస్లో రెండు సీనిక్ బ్యూటిఫుల్ లొకేషన్స్ తీసుకుని సీ సైడ్ తీసాం.
Yeah.
అవి బాగా వచ్చింది ఆ సాంగ్.
సో యాక్చువల్లీ ఈ మూవీలో కొత్త ఆర్టిస్టులు కూడా అంటే న్యూ ఫేమ్ ఉన్న వాళ్ళు కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. అట్ the time ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్ విషయానికి వచ్చేసేపాటికి కూడా వారు కూడా కొత్త వాళ్ళనే తెలుస్తుంది, నిజమేనా?
యా, బాగా రీసెర్చ్ చేశారు మీరు మూవీ గురించి. ఈ మూవీలో అంటే ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, నేను ఇండస్ట్రీ వద్దనుకుని వెళ్ళిపోయిన వాడిని మళ్ళీ దహనం అనే సినిమాలో చేయాల్సి వచ్చింది. అది ప్రీవియస్ ఇంటర్వ్యూస్లో చెప్పింది. అంటే శివుడు కదా, శివుడు అంటే నాకు శివుడు అంటే బాగా అటాచ్మెంట్, పిచ్చి ఉంటుంది. సో శివుడి మీద కథ సార్ చేద్దామంటే దహనంలో విలన్గా సరే 1 వీక్ అంటున్నారని డేట్స్ ఇచ్చి ఓకే చేస్తా. అప్పుడు నాకు ఈ టీం నచ్చింది, డిఓపి కానీ డైరెక్టర్ కానీ మ్యూజిక్ డైరెక్టర్. సో ఇలాంటి వాళ్ళు ఉంటే డెఫినెట్గా మూవీ ఇండస్ట్రీలో మళ్ళీ వెళ్ళొచ్చు. అంటే నేను కొన్ని అవుట్పుట్లు చూసా ఎర్లియర్ 3 టైంలో. సో ఇది చాలా బెటర్గా ఉంది, చూడొచ్చు వీళ్ళతో అనే థాట్లో ఉన్నప్పుడు కరెక్ట్గా ఈయన టైటిల్ చెప్పి లాక్ చేసుకున్నాడు. సో అది ఎలా వెళ్దాం ఏంటి అని చూసాక ఫైనల్గా I took a bold decision, లేదా వెళ్ళిపోదాం అని. Then మాకు big challenge was all these 3 girls, very important beauty.
Yeah. <laughs>
Then ఇవి కన్ఫర్మ్ అయిన తర్వాత then I thought yeah cinema will be now done.
Actually secret ఏంటి అంటే మేము ఇంత డీప్ గా సెర్చ్ చేయడానికి ఆ సిమ్రితి గారిని చూడగానే చాలా బాగా అనిపించారు. సో మా వాళ్ళు ఏమన్నారంటే ఆవిడ ఎక్కడ ఎక్కడ చేశారు ఇంతకు ముందు, ఆవిడ గురించి సెర్చ్ చేస్తున్న టైంలోనే మాకు ఇవన్నీ విషయాలు తెలిసినాయి. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో ఏమైనా ఫస్ట్ టైం ఈ మూవీ ద్వారా పరిచయం చేస్తున్నారు తెలుగు ఇండస్ట్రీకి.
right?
Yes, first, yes.
Bollywood లో మీరు కొన్ని మూవీస్ తీశారు కదా, సో ఏమేమి మూవీస్ తీశారు, ఎన్ని movies?
So I actually started off with Miss India, and after that, I of course did my. I've been a child actor, so I've worked a lot in Hindi from my childhood. I've worked in various films, and debut film that I did in Hindi was Dhoop Chhaon, in which I was the heroine. And I've done a couple of web shows for Jio Cinemas and a lot of music videos. But I always looked forward to work in Tollywood because I love this industry. I love their films so much. It's pure art. And I always wanted to opt for Tollywood. So this is my first film, but I am really looking forward for more. <laughs>
Okay, actually ఇంకొక విషయం ఏంటి అనేసి అంటే మీరు 4 సాంగ్స్ రిలీజ్ చేశారు. At the time music director కూడా కొత్తవారు. సో రెస్పాన్స్ ఎలా ఉంది ప్రజల నుండి రిలీజ్ చేసిన తర్వాత సాంగ్స్ కి?
యాక్చువల్లీ ఇక్కడ కొంచెం ఏంటంటే చెప్పాల్సింది, ఒక సాంగ్ రిలీజ్ చేసాం, మిగతా 2 సాంగ్స్ టీజర్ ట్రైలర్లో వచ్చేసింది. బట్ ఫైనల్గా అవి మూవీ కోసం హోల్డ్ చేసాం. ఆయన డిఫరెంట్ ఫినామినా. మూవీలో థియేటర్కి వెళ్ళాకే చూడాలి, then they will have to enjoy. Songs మీద స్పెషల్ అటెన్షన్ అండ్ ఫోకస్ పెట్టాం. మీరు అన్నది కరెక్టే, టీజర్ ట్రైలర్లో ఆ 3 ఫ్లేవర్స్ సాంగ్స్ కనిపిస్తాయి.
అవును.
ఫోర్త్ సాంగ్ అసలు ఇంకా బయటికి రాలా. యా, అది ఇంకా రివీల్ చేయలేదు. That's a very very romantic number, duet అనమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అది అరకు వ్యాలీలో షూట్ చేసాం.
సో ఇంకొకటి ఏంటి అంటే ఎవరైనా వచ్చి ఈ డర్టీ ఫెలో మూవీ మేము ఎందుకు చూడాలి అని క్వశ్చన్ చేస్తే మీరు ఏం చెప్తారు?
ఈ సినిమా లవర్స్ ఉంటారు, వాళ్ళకి మూవీస్ కావాలి, కథలు కావాలి. అండ్ డర్టీ ఫెలో వచ్చాక సినిమా లవర్స్ కాని వాళ్ళు కూడా సినిమా చూద్దాంరా అనిపించేలాగా ఉంటాయి సాంగ్స్, లొకేషన్స్, ఆర్టిస్టులు. డెఫినెట్గా it's a good attempt and very good amount of entertainment, action, romance, fights ఉన్నాయి. I will not say amazing, super duper అని, బట్ మా లెవెల్ మా స్థాయికి తగ్గట్టు ఫైట్స్ చేసాం. ఫెంటాస్టిక్.
ఓకే
ఒక ఇంటర్వెల్ బ్యాంగ్లో ఒక ఫైట్ ఉంటుంది, ఉన్న స్పాన్కి ఎక్సలెంట్గా ఇచ్చారు. మా ఫైట్ మాస్టర్ చేశారు, సూపర్ అనమాట, శంకర్ మాస్టర్. అది చాలా బాగా వచ్చింది. అలాగే choreography by Eshwar and Kapil. Eshwar is a phenomenal name now, he's doing quite well. Next బాగా పైకి వస్తారు ఆయన. ఆయన చేశారు టైటిల్ సాంగ్ డర్టీ ఫెలో. ఇప్పుడు రేపు నుంచి వింటారు మీరు సాంగ్స్, ఫుల్ లెంత్ వదిలేస్తున్నాం audio and lyrical videos వచ్చేస్తున్నాయి ఇవాళ నైట్కి.
okay,
ఇంకో 2 ఒక లిరికల్ వీడియో ఒకటి వస్తుంది, అది వచ్చిన తర్వాత ఉంటుంది. ఈ next 4 days span is Dirty Fellows confirm with all your support, media support.
yeah compulsory మా మీడియా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది.
మీరు ఇందాక కూడా అడిగారు, అంటే డర్టీ ఫెలో ఎందుకు చూడాలని. అంటే ఒక ఫాదర్ సన్ ఇద్దరు, అంటే ప్రతి ఇంట్లో జరుగుద్ది, కొడుకు తండ్రి, తండ్రి కొడుకు, చిన్న స్పెక్యులేషన్స్ ఉంటాయి. అవి తగ్గించుకునే దిశగా ఉంటుంది డర్టీ ఫెలో చూస్తే. అంటే they love each other, bond ఉంటుంది, బ్లడ్ రిలేషన్ ఒకటే DNA, కానీ డిఫరెన్సెస్ వచ్చేస్తాయి ఆస్తుల కోసం ఇంకోటి అని ఇంకోటి అని. బట్ అంటే అన్ని ఫ్యామిలీస్లో ఉండదు మళ్ళీ.
సో చాలా కేరింగ్గా ఉంటారు, పిల్లలు కూడా కరెక్ట్ రెస్పాండ్ అవుతారు. ఈ మూవీ చూసిన తర్వాత ఒక యూత్ జనరేషన్ ఇలా ఉండకూడదురా, ఇలా బిహేవ్ చేయకూడదురా అనే ఫీల్ బాయ్స్లో వస్తుంది. అండ్ ఫాదర్లో I should not abandon a boy at this stage, and మనం ఇంకా బాగా చూసుకుని ఉండాల్సింది, ఎక్కడ తేడా జరిగింది, why he went in a wrong notion అనే ఫీల్ వస్తుంది. అంటే it's not అంటే మెసేజ్ ఇస్తున్నాం సొసైటీకి అందుకోసం సినిమా తీసాం అంటలా, it's a part and parcel of the movie. అంటే అది చాలా రీసెంట్గా వచ్చిన ఒక సినిమాలో ఫాదర్లో దాని మీద ఉంటుంది, son will be die hard fighter for his father. ఇక్కడ అది కాదు, ఈడే ఎనిమి, ఈడే threat.
Okay.
So what father will do, so ఆ కైండ్ అనమాట. సో ఆ ఎడమెంట్, ఆ ఆస్పెక్ట్ కొంచెం కొత్తగా అనిపిస్తుంది. మేము నెగిటివ్లో వెళ్ళాం.
సో అంటే ఇప్పటి వరకు ఈ ప్యాటర్న్ లో ఏ మూవీస్ రాలేదు మీరు చెప్పిన దాని ప్రకారం.
అలా ఈ మధ్య కాలంలో లేవు, కొత్త ఆర్టిస్ట్తో లేవు డెఫినెట్గా.
యా, ఈ మధ్య కాలంలో. ఎస్.
కొన్ని సినిమాలు గుర్తొస్తాయి మనకి, హెవీ వెయిట్స్తో చాలా పెద్ద మూవీస్ ఉన్నాయి, అలా ఉంటాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. అలాంటి క్యారెక్టర్స్ బోల్డ్ చేశారు, మోహన్ బాబు గారు చేశారు రామారావు మూవీలో, అలా ఎన్టీఆర్ గారు మూవీలో, అలా చాలా ఉంటాయి. బట్ ఇప్పుడు కొత్తగా ఈ మధ్య కాలంలో అలా లేదు, నెగిటివ్గా లేదు.
సో అంటే డర్టీ ఫెలో మూవీ విషయానికి వచ్చేసప్పటికి డర్టీ ఫెలో మూవీకి ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి?
మైనస్లు మాకేం తెలియదు, రేపు మూవీ రిలీజ్ అయ్యాక.
సో ఎంతో కొంత ట్రైలర్ సాంగ్స్ విషయంలో.
అంటే మూవీ అంతా రెడీ అయ్యి సెన్సార్ వచ్చాక కూడా we were thinking ఎక్కడో చిన్న చిన్న ఎలిమెంట్స్ ఏవో ఉన్నాయి అని చెప్పి వాటికి కూడా మేము మళ్ళీ కరెక్షన్స్ ఇచ్చి, అంటే 10 మంది 10 చెప్తారు, ఫైనల్గా మా డెసిషన్ మేము తీసుకుని కొన్ని కొన్ని చోట్ల we have taken care of and we are satisfied after that. So అలాంటి కరెక్షన్స్ కూడా జరిగింది. ఈ 5-6 మంత్స్ గ్యాప్ నాకు బాగా యూజ్ అయింది, పర్సనల్గా కూర్చోవడం. అండ్ లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి I'm happy to see the cinema 10 number of time, n number of times. And గతంలో తీసిన 3లో అందరూ సూపర్ డూపర్ హిట్ అన్నారు, ఆల్ బిగ్ టెక్నీషియన్స్, అది చాలా ఖర్చు పెట్టి చేసాం. But I was telling all of them that you are all wrong, ఈ మూవీ వెళ్దాను, ఎందుకంటే it's not, there is no soul in that film. 3లో నా మూవీ నేను చెప్తున్నా, I didn't exaggerate or downgrade a movie, but అదే ఆ డైరెక్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అలా వెళ్ళారు, టెక్నికల్ టెక్నికల్ అని. బట్ ఇప్పుడు ఈ మూవీలో there is a soul in it. చూసిన ప్రతి ఒక్కడు కనెక్ట్ అయ్యి కరెక్టే కదా అనుకుంటాడు, కరెక్టరా వీడికి ఇలాగే జరగాలరా అనుకుంటాడు. ఈ కైండ్లో ఉంటుంది మూవీ. అంటే ఇంటికి వెళ్ళాక కూడా మళ్ళీ ఒకసారి మూవీ గురించి ఆలోచిస్తే సినిమా హిట్ అంటారు.
ఓకే.
మనీ వచ్చిందా, రిటర్న్స్ వచ్చినాయా, ప్రొడ్యూసర్ ఏంటి, స్టార్ అయ్యాడా, ఫెయిల్ అయ్యాడా పక్కన పెడితే, once you watch the movie it should come into the brain again and again. ఈ సినిమా చూసిన వాళ్ళు నేను అడిగా, మా ఫ్యామిలీలో అడిగా, ఏం నీకు మళ్ళీ ఏమైనా గుర్తొచ్చిందా సినిమాలో సీన్స్ అంటే, ఆ 3-4 సీన్లు హాంటింగ్ నాకు అవి గుర్తు వస్తున్నాయని చెప్తుంది. Then I realize yeah that is where I'm. So అలా కనెక్ట్ అవుతుంది మూవీ. మూవీ కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ చూడడానికి రిపీట్ ఆడియన్స్ స్కోప్ ఉంటుంది. ఇప్పుడు సినిమా స్పానే తక్కువ, ఒకటి రెండు షోలు లేకపోతే మూడో షో పడుతుంది. ఇలాంటప్పుడు బాగుందిరా అనుకుంటే ఆ టాక్ వెళ్ళిపోద్ది అండి, పబ్లిక్ టాక్. సో సోషల్ మీడియాలో ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, అక్కడ ఉన్నాం అని పక్కన పెడితే జెన్యున్గా if movie is good, people will always love to see it.
చంద్ర గారు, ఈ మూవీ ఏ జోనర్ లోకి వస్తుంది అదేమైనా చెప్పగలుగుతారా అట్లీస్ట్ మా ఆడియన్స్ కోసం?
Out and out action romance, action and romance. అలా అని ఇల్లు వాళ్ళు చూడకూడదని లేదండి. Everybody can go to movie with family and enjoy, see the cinema. And mothers ఎక్కువ కనెక్ట్ అవుతారు మూవీలో.
ఓకే.
ఏ మూవీలో లేని డైలాగ్ ఒకటి ఉంటుంది, dirty fellow mother to dirty fellow. ఆ సీన్ మాత్రం నిజంగా heart touching. Everybody will like it.
అయితే ఖచ్చితంగా ఈ సినిమా చూడాలని.
They will wish ఇలాంటి కొడుకు అసలు ఉండకూడదనే కాన్సెప్ట్లోకి వచ్చేస్తారు. I mean it really. అంటే దానిలో ఉందండి, మూవీలో స్టోరీలో ఉంది, గట్టి దమ్ము ఉంది, నో ప్రాబ్లం. అండ్ ఆర్టిస్టిక్గా ఉంటుంది మూవీ అంతా. ఎక్కడ ఎక్సాజరేట్ చేసి ఓవర్ చేయలేము మేము. కథ ప్రకారం ఏం కావాలి, ఎలా చేద్దాం, అలా వెళ్ళిపోయాం అంతే.
యాక్చువల్లీ అంటే మేము మిమ్మల్ని అడుగుదాం అనుకుంది ఏంటంటే, రమణ లోడెత్తరా అనే డైలాగ్స్ లాంటివి మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
పోయి చాలా కాదు, రమణ లోడెత్తాలరా కుమ్మనన్ను ఉన్నాడు.
ఎందుకంటే అందుకనే మేము అడుగుతున్నాం.
So he's acted in the film and he's a good support to me.
Oh.
He's very nice. I know him for quite long వైజాగ్లో, and he did quite well. ఇతనికి ఈ సినిమా తర్వాత ఇంకా పేరు వచ్చేస్తుంది. అంటే యా, ఆ మూవీ తర్వాత ఒక డైలాగ్తో చాలా పాపులర్ అయ్యాడు. వెరీ హార్డ్ వర్క్, నాకు బాగా తెలుసు. తన నా మెంటర్, ట్రైనర్, నేనంటే బాగా ఇష్టం. చాలా హార్డ్ వర్క్ చేశాడు ఈ మూవీ గురించి కూడా. అండ్ తనకి అదే నేను ఇందా చెప్పిన ఫైట్లో తనకి నాకు ఉంటుంది ఒక ఫైట్, అవసరం, టెరిఫిక్గా వచ్చింది అది. బాగుంటుంది. డైలాగ్స్ ఉన్నాయి అంటే మీకు అసలు.
సో మా కోసం, మా ఆడియన్స్ కోసం ఏదో ఒక డైలాగ్, అంటే మళ్ళీ వెళ్ళి సినిమా చూడండి అని చెప్పకండి, కానీ ఒక డైలాగ్ అయితే చెప్పండి.
నా డిఎన్ఏ నా కోడి చెప్తుంది, నా డిఎన్ఏ నా కోడి చెప్తుంది, అదే చేస్తా, అడ్డొస్తే చంపేస్తా.
నన్ను కాదుగా.
అడ్డెవరు వస్తే వాళ్ళే. అదే ట్రైలర్.
సిమితిజీ, ఈ మూవీలో మీ క్యారెక్టర్ ఎలా అనిపించింది మీకు అండ్ ఎట్లా ఉండబోతుంది?
Okay. My character in the film is, like you mentioned, it's Chupa Rustam, I would say. I don't want to give too much, but I am somebody who's actually challenging the Don, and I am a city girl. I've come to a village, and for me, it's a new experience, and it's an unexpected role. People won't expect that out of my character, but I enjoyed playing the character because It was fun, and plus it is a very different role. I don't want to tell you a lot because I want you to see the film. And yes, I'm definitely sure that everybody in the film is playing a certain character and they've done a phenomenal job. And yes, I think people will enjoy it.
Right, okay. May 24th me dirty fellow movie అయితే ప్రేక్షకులకు ముందుకి రాబోతుంది. సో ఆ మూవీ మీరు ఎంతైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అంత హిట్ అవ్వాలని చెప్పేసి మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you so much.
Thank you very much.
Please watch our film on 24th.